హాయ్ అండి అందరికీ. Meetho Kaasepu Nenu ఛానల్లో ఉసురు అన్న వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి మనకి జరిగే పరిణామాలు బట్టి ఎవరినైనా మనం బాధిస్తే వాళ్ళ ఉసురు తగిలిందేమో అని అనుకుంటూ ఉంటాము. ఆ ఉద్దేశంతో నేను ఈ చిన్ని కథను అప్పటికప్పుడు అనుకొని అప్లోడ్ చేస్తున్నాను. సరే, మనం కథలోకి వెళ్దాం. నేను పాపాత్ముడినిరా, రాధని ప్రేమించానని మోసం చేసి గర్భవతిని చేశాను. తర్వాత నేను యూఎస్ఏ వెళ్ళిపోయాను. నువ్వు ఇప్పుడు చెప్తున్నది వింటుంటే నా మతిపోతుంది. నా జీవితం ఇలా అవ్వడానికి కారణం రాధ ఉసురే నాకు తగిలింది. నేనెంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయి నాకు డివోర్స్ ఇచ్చేసింది. రెండో మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి చనిపోయింది యాక్సిడెంట్లో. నేను ఇలా కాళ్ళు విరిగి వీల్చైర్కి పరిమితం అయ్యా. కోడుగట్టిన నా జీవితంలోకి దీపంలా నువ్వు మంచి వార్త చెప్పావు. రాధ చనిపోయిందన్నావు, రాధ బిడ్డ ఆశ్రమంలో పెరుగుతున్నాడని చెప్పావు అని సిద్ధార్థ అనగానే, అవునరా, రాధ చివరి రోజుల్లో నాకు కనిపించి పడి అంతా చెప్పింది. నేను హెల్ప్ చేస్తానన్నా వినలే. తర్వాత తెలిసింది తన బిడ్డను కని చనిపోయిందని, ఆ బిడ్డ ఆశ్రమంలో పెరుగుతున్నాడని అని నరేష్ చెప్పగా, పదరా ఆశ్రమానికి వెళదాం, నేను చేసిన పాపానికి కనీసం కొంతవరకైనా ప్రాయశ్చిత్తం చేసుకుంటా అని కన్నీళ్లతో అన్నాడు సిద్ధార్థ. తాను చిన్నప్పుడు అచ్చం వీళ్ళలాగే ఉన్నాడు. ఎంత పని చేశాడు వీడు, నా దగ్గరకు వచ్చేటట్టు లేడు అని, బాబు నా దగ్గరకు రా నాన్న, నేను కళ్ళల్లో పెట్టుకుని పెంచుకుంటాను అని అనగానే, నువ్వు మా నాన్నవు కాదు, నేనెందుకు నీ దగ్గరకు వస్తాను, మరి ఇన్నాళ్ళు నువ్వు నాకు అసలు కనిపించలేదు, నాకు తెలిసిన దగ్గర నుంచి ఇదిగో ఇతనే మా నాన్న అని అక్కడే ఉన్న ఒక యాభై ఏళ్ళ వ్యక్తిని గబాలను వెళ్ళి చెయ్యి పట్టుకొని తీసుకొని వచ్చి, నాకు జ్వరం వస్తే తల నొక్కుతాడు, కాళ్ళు పడతాడు, నాకు వాంతులైతే తనే అన్నీ చేశాడు, అంతేకాదు నేనంటే ఎంత ఇష్టమో పొద్దున్న లేవగానే నా నుదుటి మీద ముద్దు పెడతాడు, నేనెందుకు వస్తాను నీ దగ్గరికి అని ఆ బాబు అనగానే, తప్పు బాబు అలా అనకూడదు, నీకేమి కావాలంటే అవి కొనిస్తాడు మీ నాన్న అని, ఎన్ని కొనిచ్చినా నేను రాను, ఇతనే మా నాన్న అన్నాడు. బాధగా నవీన్ వైపు చూశాడు సిద్ధార్థ. ఈ బాబు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మట్టిలో మాణిక్యం లాంటివాడు. ఒక్క చదువులోనే కాదు, మనసు కూడా బంగారం. అందుకే వీడు నాకు దగ్గర అయ్యాడు. అయినా బాబుకి ఇష్టం లేని పని చెయ్యం మేము, దయించి మీరు ఇక వెళ్ళండి అన్నాడు ఆ వ్యక్తి బాబుని దగ్గరకు తీసుకొని.